హలో నమస్తే, welcome to my channel. Stove వెలిగించి కడాయి పెట్టి కొద్దిగా నూనె కొద్దిగా నెయ్యి వేసి అనాస పువ్వు, బిర్యానీ ఆకు, యాలకులు, చెక్క, లవంగ అన్నీ వేసి బాగా ఫ్రై చేయాలి. పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి బాగా ఫ్రై చేయాలి. కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు ఉల్లిపాయలు వేసి అవి కూడా బాగా ఫ్రై చేయాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్టు వేసి బాగా కలబెట్టాలి. టమోటా వేసి అది బాగా మిక్స్ అయినంత వరకు బాగా కలిపెట్టి మంచి కలర్ వస్తుంది టమోటా మగ్గినాక. అప్పుడు నాలుగు కప్పులు నేను బియ్యం తీసుకున్నాను, basmati rice half an hour నానబెట్టాను. నాలుగు కప్పులకి ఎనిమిది కప్పులు వేసాను. వేసి బియ్యం పోసాను. అయిపోయింది రైస్ రెడీ. ఎంతో టేస్టీగా ఉన్న ఫ్రైడ్ రైస్ రెడీ. కొత్తిమీర వేసి వడ్డించుకోవడమే. కమ్మటి వాసన బాగా రైస్, ఫ్రైడ్ రైస్, ఆలు కర్రీ, రైతా సూపర్ టేస్ట్. తింటున్నాను, ఎమ్మీ ఎమ్మీగా ఉంది. ఆహా ఏం టేస్ట్. ఈ Thank you for your watching.